హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేనైతే అందరికీ చాలా చాలా ఇష్టమైనటువంటి ఉలవచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇదైతే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది కదండి. అందరికీ కూడా చాలా ఇష్టమైన రెసిపీ ఇది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇదైతే మరీ ఎక్కువ థిక్గా ఉంటే అయితే బాగోదండి. ఇదైతే నా ఒపీనియన్, మీరేమంటారు కామెంట్ చేయండి. ముందుగా నేనైతే ఉలవలు ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగా బాగా నానబెట్టుకున్నానండి. వాష్ చేసేసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి, అలానే పెట్టేస్తే స్మెల్ వచ్చేస్తుంది. తర్వాత కుక్కర్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని అలాగే నీళ్లు కూడా వేసుకోవాలి. ఎందుకంటే విజిల్స్ అనేది ఒక టెన్ విజిల్స్ అయినా రావాలి, సాఫ్ట్గా కుక్ అయిపోవాలి ఇవైతే. ఇక్కడ విజిల్స్ అయిపోయిన తర్వాత చూడండి, స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకైతే. ఇలాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి ఉలవలు అనేవి. హెల్త్ కూడా చాలా మంచిది కదండి ఇదైతే. తర్వాత ఆ వాటర్ అంతా ఒక బౌల్లో పక్కన వంపేసుకొని ఉలవలు సపరేట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అలానే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి అలానే వెల్లుల్లి అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దంచి ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఇది వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది. అలానే తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్, అలానే వేయించిన మెంతి పౌడర్ అండి హాఫ్ స్పూను, అలానే వేయించిన జీలకర్ర పొడి హాఫ్ స్పూను, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలండి. మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. ఇదైతే కొద్దిగా పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక టూ మినిట్స్ అలాగా కుక్ అయితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఉలవ వాటరు, అవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ థిక్గా ఉండాలంటే ఉలవలు కొద్దిగా తీసుకొని బాగా మెత్తగా వాటర్ కొద్దిగా వేసుకొని సాఫ్ట్గా ఇలాగా మిక్సీ పట్టుకొని వేసుకుంటే కొద్దిగా థిక్నెస్ అనేది వస్తుందండి. లేదంటే కొద్దిగా వాటరీగానే ఉంటుంది. మరీ థిక్గా ఉండాల్సిన అవసరం అయితే లేదండి. టేస్ట్ కూడా అంత మరీ థిక్గా ఉంటే టేస్టీగా కూడా ఉండదండి నా ఒపీనియన్. మీరేమంటారు కామెంట్ చేయండి.
తర్వాత వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇలాగా సగం అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది కన్సిస్టెన్సీ సరిపోతుంది. కొద్దిగా పచ్చికరివేపాకు అలా పైన వేసుకుంటే ఆ స్మెల్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతే అండి, ఉలవచారు అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తినేస్తే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.